జై భారత్. అందరికీ నమస్కారం. ఈరోజు మరొక కథ గురించి తెలుసుకుందాం. దురాశ దుఃఖానికి చేటు. ఒక పెద్ద కంపెనీలో జాబ్స్ ఉన్నాయని చెప్పేసి నోటిఫికేషన్ పడుతుంది. దానికి కొన్ని వందల మంది అప్లై చేస్తారు. అయితే నాలుగు రౌండ్ల వరకు మాత్రము ఫోర్ మెం ఫైవ్ మెంబర్స్ సెలెక్ట్ అవుతారు. ఆ ఫైవ్ మెంబర్స్కి ఇంటర్వ్యూస్కి రమ్మని చెప్పేసి కంపెనీ వాళ్ళు కాల్ చేస్తారు. ఫైవ్ మెంబర్స్ కంపెనీకి వెళ్తారు ఇంటర్వ్యూకి అని చెప్పేసి. అయితే ఫిఫ్త్ ఫ్లోర్లో ఇంటర్వ్యూ ఉంటుందన్నమాట. వీళ్ళందరూ ఫస్ట్ ఫ్లోర్లో ఉంటారు. వన్ బై వన్ పిలుస్తూ ఉంటారు. వెళ్తున్నప్పుడు ఫస్ట్ ఒక ఆమె వెళ్తుంది. వెళ్తున్నప్పుడు అక్కడ లిఫ్ట్ దగ్గర ఉన్న ఒక వ్యక్తి ఒక పదివేలు పడేసి, అమ్మ మీ హ్యాండ్ బ్యాగ్లోంచి పడిపోయాను కానీ అవును నావే అని చెప్పి తీసుకుంటుంది. నెక్స్ట్ ఇంకొక అతను వెళ్తాడు, ట్వంటీ థౌసండ్ పడేస్తారు. సార్ మీ ట్వంటీ థౌసండ్ పడిపోయాను కానీ అతను ఏమనుకుంటాడు, అమ్మ జాబ్లో జాయిన్ కాకముందు నాకు శాలరీ వచ్చేసిందని చెప్పి తీసేసుకుంటాడు. మూడో అతను వెళ్తాడు. మూడో అతను వెళ్తే థర్టీ థౌసండ్ పడేస్తాడు. సార్ మీరు వెళ్తున్నప్పుడు ఈ అమౌంట్ మీరు పడిపోయాయి మీవేనా అని అనగానే అతను కూడా తీసేసుకుంటాడు. మంచిగా ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పేసి అనుకుంటాడు. ఫోర్త్ వన్ ఒక లేడీ వస్తుంది. తను కూడా లిఫ్ట్ ఎక్కుతుంటే అక్కడ కూడా డబ్బులు పడేస్తాడు. మేడం మీ డబ్బులు ఇక్కడ పడిపోయాను, తను తీసుకుని అమ్మ మంచిగా ఎంజాయ్ చేయొచ్చు, జ్యువెలరీ డ్రెస్సెస్ కొనుక్కోవచ్చు అని అనుకుంటుంది. ఫిఫ్త్ వన్ ఒక అమ్మాయి వస్తుంది. వస్తే అక్కడ ఒక ఫిఫ్టీ థౌసండ్ పడేస్తాడు. మేడం ఇవి మీ హ్యాండ్ బ్యాగ్లోంచి పడిపోయానగానే, లేదండి నా దగ్గర అసలు డబ్బులు లేవు, నావి కావు, ఎవరో రిసెప్షన్లో కనుక్కొని ఎవరికి వాళ్ళే అప్పచెప్పేయండి అని చెప్పి చెప్పి తను లిఫ్ట్ ఎక్కి పై ఫ్లోర్కి వెళ్ళిపోతుంది. పై ఫ్లోర్కి వెళ్ళిపోయాక అక్కడ జాబు ఇంటర్వ్యూ స్టార్ట్ అవుతుంది. వీళ్ళందరూ కూడా మిగతా వాళ్ళు గేల్ చేస్తూ ఉంటారు అమ్మాయిని. ఏంటి మేము ఇంత మంచి డ్రెస్సింగ్ వేసుకొని వచ్చాము, నీకన్నా మంచి స్టడీ, మంచి మంచి కాలేజీలో చదువుకున్నాము, మంచి మార్క్స్ వచ్చాయి, మంచి క్యాపబిలిటీ ఉంది, మంచి డ్రెస్సింగ్ సెన్స్ ఉంది అని చెప్పేసి ఆ అమ్మాయిని ఏడ్పిస్తూ ఉంటారు మిగతా నలుగురు. అమ్మాయి మాత్రం కామ్గా ఏమీ మాట్లాడకుండా అలానే కూర్చుంటుంది. ఈలోపు ఇంటర్వ్యూ రూమ్లోకి మేడం గారు ఒక్కొక్కరు పిలుస్తూ ఉంటారు. ఇంటర్వ్యూ చేస్తారు. ఫస్ట్ నలుగురు కూడా మంచిగా అటెంప్ట్ చేస్తారు. బయట కూర్చోమని చెప్తారు. లాస్ట్ ఫిఫ్త్ వన్ అని పిలుస్తారు. ఆమెకి ఇంటర్వ్యూ చేయకుండానే అమ్మ నువ్వు సెలెక్ట్ అయిపోయావు, రేపటి నుంచి జాబ్లో జాయిన్ అవ్వచ్చు, నీకు కూడా కార్ ప్రొవైడ్ చేస్తున్నామని చెప్పేసి చెప్తారు. తను బయటకు వెళ్ళిపోయి హ్యాపీగా వాళ్ళతో షేర్ చేసుకుంటుంది, నాకు జాబ్ వచ్చేసిందని. వాళ్ళ మంచి నాలెడ్జ్ ఉంది, మంచి కాలేజీలో చదువుకున్న, మంచి మార్క్స్ ఉన్నాయి, మంచి డ్రెస్సింగ్ సెన్స్ ఉంది, అన్నీ ఉన్నాయి, మాకు ఇవ్వట్లేదని చెప్పేసి లోపలికి వచ్చేసి ఆ మేనేజర్ మీద విరుచుకుపడతారు. మేము ఇంత నాలెడ్జబుల్గా ఉన్నాము, తనకెందుకు జాబ్ ఇచ్చారంటే అది చెప్తారు. మీరు దురాశగా మీవి కాని డబ్బుల మీద మీరు ఆశపడ్డారు, అక్కడే ఇంటర్వ్యూలో ఫెయిల్ అయిపోయారు అని చెప్తారు. అప్పుడు అందరు కూడా బాధపడుతూ ఉంటారు. ఎంత బ్లండర్ మిస్టేక్ చేశాము, ఇంత చదువుకున్నాము, ఇంత ఎడ్యుకేషన్ పడతాము, ఆ చిన్న అమౌంట్కు ఆశపడటం వల్ల మన మంచి ఫ్యూచర్ని కోల్పోయామని చెప్పేసి. ప్రతి ఒక్కరు కూడా వారికి తెలియకుండా కొన్ని తెలిసి దురాశ పడుతూ ఉంటారు తనవి కాని వాటి మీద. దానివల్ల కొన్ని కొన్ని ఆపర్చునిటీస్ని మిస్ అవుతూ ఉంటారు. Thank you.